Hello everyone, welcome back to my channel Anjali Trends. ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఇప్పుడే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్తో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తేనే నేను ఇలా వీడియోస్ పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి అన్నమాట. ఆల్రెడీ మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి 10 డేస్ అవుతుంది కదా. సో ఇప్పుడైతే కీర్తన వాళ్ళ ఇంటికి, అంటే మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పేసి ఇక ముగ్గురం, నేను కీర్తన చుట్కీ అయితే రెడీ అయిపోయినాం. చుట్కీకి ఆటోలో పోతామని చెప్పినాం అంతే. ఇక ఆ కాంచి ఆటో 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 అని ఏడుతుంది అనమాట. సో ఇక్కడ అయితే ఆటో కోసం చుట్కీ ఏడుస్తుంది. అంకుల్ వచ్చి సెకండ్ ఇవ్వమని అంటే అస్సలు ఇయ్యదనమాట. చుట్కీకి కొంచెం భయము, వేరేటోళ్ళకి ఎవరికి సెకండ్ ఇవ్వాలన్నా. ఓన్లీ జెంట్స్లల్లా మా తమ్ముడికి, మా బావకి, ఇంకా మా ఇంటి ముందు శ్రీకాంత్ అన్న వాళ్ళ దగ్గరికే పోతుంది, ఇంకెవ్వరి దగ్గరికి పోదు జెంట్స్లలో. సో అక్కడైతే ఇక్కడ చుట్కీ భయపడుకుంటూనే సెకండ్ అయితే ఇచ్చిందనమాట. సో ఇప్పుడైతే ఫైనల్గా ఆటో వచ్చేసింది. ఆటో వచ్చిన తర్వాత ఇక ఆమె చూడుల్లి, ఆమె రియాక్షన్ చూడుల్లి, హ్యాపీనెస్ అనమాట. కావాలి ఆటోనా?
అది వచ్చేది అదేనా?
దాదాను అత్తాను, ఆటో అత్తాను చూడు, ఇక్కడ ఆటో ఆటో ఎటు పోదాం చుట్కి?
అత్తాందా? అత్తాందా?
ఇట్లా బుయ్యి ఎటు పోదాం? బుయ్యి పోదాం మనం. బుయ్యి
Auto.
Auto Auto.
Auto.
ఫైనల్గా ఆటో వచ్చేసింది. ఇంకా హన్మకొండ బస్ స్టాండ్కి అయితే పోతున్నాం.
Bye.
Camera చూసుకుంటా బాయ్ బాయ్ అంటుంది. మంచిగా ఊరికి పోవడం అంటే మా చుట్కీకి మస్తు సంబరం అవుతుంది. సో ఇక్కడ అయితే హన్మకొండ 1000 స్తంభాల గుడిని అయితే క్రాస్ చేస్తున్నాము. హన్మకొండ వరంగల్ ఏరియాలో 1000 స్తంభాల గుడి తెలియని వాళ్ళు ఎవ్వరు ఉండరు. సో నేనైతే చాలాసార్లు వెళ్ళిన, ఆల్రెడీ ఒకసారి ఈ వీడియో కూడా పెట్టిన అనమాట కార్తీక పౌర్ణమి రోజు. సో అది ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. హైదరాబాద్కి ఏమాత్రం తీసిపోకుంటున్నది హన్మకొండ ట్రాఫిక్ కూడా. సో ఆ ట్రాఫిక్ అంతా దాటేసి ఫైనల్లీ హన్మకొండ బస్ స్టాండ్కి అయితే వచ్చినాం. ఈ హన్మకొండ బస్ స్టాండ్ అయితే ఫ్రీ బస్సులు స్టార్ట్ అయిన కాంచి ఎప్పుడూ ఇక్కడ జాతర జాతరే ఉన్నది. మస్తు మంది ఉంటారు ఫ్రీ బస్సులు అయిన కాంచి అయితే. సీట్లు దొరుకుతాయా దొరకయా అన్నంత ఆగమాగం ఉంటుంది బస్ స్టాండ్లో పోతే. చూసిల్లు కదా ఎంత పబ్లిక్కో. ఇంకా ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కాబట్టి జనాలు అటు ఇటు తిరుగుతూనే ఉంటారు. ఇక్కడ మేము రాగానే ములుగు బస్ అవుతున్నది అనమాట.
ఆ జనాలు చూడులు ఫుల్ మంది ఉన్నారు. అందుకే నేను ఎక్కకుండా ఫస్ట్ కీర్తనను అయితే ఎక్కించిన, సీట్ ఆపు పో పో అని చెప్పేసి. ఫైనల్లీ మా కీర్తన అయితే సీటు దొరకబట్టింది. విండో సీటే ఉండాలి, లేకపోతే చుట్కీ ఏడుతుంది. ఎండలకి బస్సులు ప్రయాణం అంటే అమ్మా సుక్కలు కనబడుతున్నాయి. కాకపోతే 7ంటి తర్వాత మనం ఎప్పుడు వెళ్ళినా ఎండే కొడుతుంది, లేదు అంటే మళ్ళీ సాయంత్రం 5ంటికి. ఏం చేస్తాం, ఈ ఎండకి ఎట్లా తప్పేటట్లేదు అని చెప్పేసి ఇక ఫాస్ట్గా రెడీ అయ్యి పొద్దున్నే వెళ్ళినాం. అయినా కూడా జోరుగా ఎండ ఉన్నది. వీళ్ళు బస్సు ఎక్కుడుతోనే వీళ్ళిద్దరు స్లీపీ ఫెలోస్ పంటారు అనమాట, మనకేమో నిద్ర రాదు. సో నేనైతే అట్లా చూసుకుంటా పోతున్నా. ఇక్కడ వచ్చి మన కటాక్షపూర్ చెరువు అనమాట. వర్షాకాలం వచ్చిందంటే అసలు ఒక్కొక్కసారి కటాక్షపూర్ చెరువు దాటనేది.
ములుగు ఇంకా 5 మినిట్స్లో వస్తుందనంగా ఇక్కడైతే గట్టమ్మ
ఉంటుంది. ఇక్కడ సమ్మక్క సారలమ్మ తల్లి దేవాలయం అయితే ఉంటుంది. మేడారం టైంలోనే కాదు, ఎప్పుడు అయితే రష్ ఉంటున్నారు ఇక్కడ. సో అయితే ఏముంది Anjali ఈ వ్లాగ్లో, ఈ వ్లాగ్ ఎందుకు షేర్ చేస్తున్నావు మాకు అని అనిపించచ్చు. ఎందుకంటే నాకు వ్లాగ్స్ తీయడం అలవాటు కావాలని చెప్పేసి ఈ వ్లాగ్ అయితే తీసిన అనమాట. నాకు వ్లాగ్స్ తీయడం ఎందుకో రాదు అని అనిపిస్తుంది నాకు. ఎందుకంటే వ్లాగ్ తీద్దామని స్టార్ట్ చేస్తా, ఒకటి తీస్తా, ఒకటి మర్చిపోతా అనమాట. సో అట్లా కాకుండా రెగ్యులర్గా వ్లాగ్స్ చేద్దామన్న ఐడియాతో ఇదైతే తీసిన. ఆల్రెడీ ములుగులో దిగిన తర్వాత మా అమ్మమ్మ షాప్ అయితే ఉంటుంది అనమాట. ఆ షాప్ దగ్గరనే 2-3 అవర్స్ కూర్చున్నాం, కానీ అక్కడ తీయడం మర్చిపోయాను అనమాట. సో అక్కడ నుంచి ఆటోలో పత్తిపల్లికి అయితే వచ్చేస్తున్నాము. సో వెదర్ చూస్తున్నారు కదా, పల్లెటూరుకి ఆ ఎంటర్ అయినామంటేనే చాలు ఆ నేచర్, ఆ పచ్చదనం, అదొక డిఫరెంట్ వైబ్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇంకా చుట్కీ అయితే అమ్మమ్మ దగ్గర అయితే బాల్ తీసుకొచ్చుకుంది. సో ఆ బాల్నే పట్టుకొని కూర్చుందనమాట. సో ఇంకా ఫైనల్లీ అయితే రీచ్ అయిపోయినాం. ఇంకా మా దగ్గర బ్యాగ్స్ ఎక్కువ ఉన్నాయని చెప్పేసి మా పిన్ని బ్యాగులు పట్టుకోవడానికి వచ్చింది, కానీ బ్యాగ్ పట్టుకోమంటే చుట్కీని ఎత్తుకొని పోతుందన్నమాట. సో అట్లా అయితే ఇంటికి వచ్చినాం.
Battery down friends.
కిరణ్ పోవాలంటే ఈ ఎండాకాలం ఎక్కలేని ఇరిటేషన్ వస్తుంది ఈ ఎండకి, ఈ బ్యాగులకి. అబ్బా సో ఫైనల్లీ రీచ్ డెస్టినేషన్. ఇంక ఇంటికి పోలే, నడుచుకుంటూ పోతాను. ఏం లేదు, ఇది ఒక సరదా వ్లాగ్ అనమాట. సో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వ్లాగింగ్ ఎలా చేయాలన్న టిప్స్ కూడా నాకు షేర్ చేయండి. అబ్బా మనం ఎవరు చెప్పకముందే ఆమె కదిలిస్తుంది కదా, వామ్మో.
చేపలు కొట్టు.
సో వచ్చిన తర్వాత సాయంత్రం నానమ్మ అయితే చేపల కూర వండుతుందన్నమాట, చిన్న చేపల కూర. సో అదైతే చిన్న చేపలు బతికే ఉన్నాయని చెప్పేసి చుట్కీ వాటిని చూసుకుంటే ఎగ్జైట్ అవుతుందని చెప్పేసి 2 కవర్ రోల్ నుంచి తీసి అక్కడ కింద వేసిందనమాట. వాటితో కట్టెతో ఇట్లా ఇట్లా అనమంటే ఆమె అనుకుంటా చూసుకుంటా ఫిష్ ఫిష్ అని అంటుంది. సో ఆమె ఆడుకుంటాను కదా అని చెప్పేసి 2 తీసి జగ్గులు వేసినాం అనమాట. బతుకుండని రోజుకొచ్చేపు ఆడుకుంటుంది కదా అని చెప్పి జగ్గులు వేసి పెట్టినాం. ఇక అవి పెట్టిన కాంచి తాపు ఒకసారి పోయి ఆ జగ్గులో చూస్తూ ఉన్నది. కొంతమంది పిల్లలు పట్టుకోవడానికి ట్రై చేస్తారు కానీ మా చుట్టుకైతే దూరం నుంచి చూసుకుంటేనే ఎగ్జైట్ అవుతుంది. దగ్గరకు పోతే అవి ఆమెను ఏమన్నా కొరికితే ఏమో అని భయపడుతుందో ఏమో కానీ దూరం నుంచే చూసుకుంటా సంబరపడుతుంది. సో అంతా భయపడుతుంది. సో ఆ రోజు అంతా చేపల్ని చూసుకుంటూనే గడిపేసింది అనమాట. సో ఇక్కడ పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర చిన్న చేపల పులుసు ఎట్లా వండుతారంటే చింత పులుసులోనే కారం, ఉప్పు, మసాలాలు అన్ని స్పైసెస్ అన్నీ వేసి దాంట్లోనే ఉల్లిగడ్డ, దాంట్లోనే నూనె వేసి ఆ స్టవ్ ఆన్ చేసి పెట్టి ఆ పులుసు అంతా మసలేటప్పుడు అయితే మనం నీట్గా వాష్ చేసి పెట్టుకున్న చిన్న చేపలను అయితే వేస్తారనమాట. పులుసు టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. వెనకట ఇట్లనే వేసేది చేపల కూర. ఇట్లా వండిన చేపల కూర మీరు ఎప్పుడైనా తిన్నారా, చేసిలా అనేది కమెంట్ చేయండి.
అనేది.
ఇక్కడికి వస్తే చాలు చుట్కీ ఉయ్యాలనే తింటుంది, ఉయ్యాలనే పాలు తాగుతుంది, ఉయ్యాలనే పడుకుంటుంది అనమాట. సో ఇక్కడ కూడా ఉయ్యాలు ఊక్కుంటా చెల్ల ఇద్దరు అయితే ఆడుకుంటున్నారు, పికబూ గేమ్ అనమాట. సో ఇదన్నమాట చిన్న వ్లాగ్. ఈ వ్లాగ్ కనుక నచ్చినట్టయితే ఏం చేయాలో తెలుసు కదా, like, share and subscribe to Anjali Trends channel. Tata, bye bye.